Hello, hi, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 2024లో ఫరెవర్లో అప్లికేషన్ని ఎలా ఫిల్ చేయొచ్చో ఆ పద్ధతిని నేను వివరంగా స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో 2023కి 24కి ఏమైనా చేంజ్ అయిందా? ఎస్, కొన్ని మార్పులు వచ్చాయి. ఇప్పుడు కంపెనీ చాలా సింప్లిఫై చేసింది మన అప్లికేషన్ పూర్తి చేసే విధానాన్ని. చాలా సింపుల్గా ఉంటుంది. దాన్ని వివరంగా ఒక్కొక్క స్టెప్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక వస్తుంటే, ఈ వీడియోని చూస్తుంటే, ఈ ఛానల్కి వస్తుంటే మీరు సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి ఈ యొక్క ఛానల్ని. మీకు ఫరెవర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోసే కాదు, అండ్ ఈ బిజినెస్ సంబంధించింది ఇవే కాకుండా న్యూట్రిషన్ సంబంధించి న్యూట్రిషన్ సప్లిమెంట్స్ గురించి అండ్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దీంట్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. వీలైతే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే, నేను వివరించే విధానం మీకు నచ్చితే మీరు దీన్ని లైక్ కూడా చేయండి. Okay, let's get started. So how to fill application in 2024, forever అప్లికేషన్ని 2024లో ఎలా ఫిల్ చేయొచ్చు స్టెప్ బై స్టెప్ మనం చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సిన ఏంటి forever application ఫిల్ చేయడానికి? See, Forever application it's a free of cost అండి. దీనికి ఎటువంటి రిజిస్ట్రేషన్ కానీ ఏ ఛార్జెస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వన్స్ అప్లికేషన్ అయిపోతే మీకు ఒక యూనిక్ బిజినెస్ ఐడి నెంబర్ వస్తుంది. మీకు తప్పనించి ప్రపంచవ్యాప్తంగా ఎవరికి కూడా ఆ ఐడి నెంబర్ ఉండదు. ఓకే, ఆ అప్లికేషన్నే మనం ఫిల్ చేస్తున్నాం. సో దీనికి కావాల్సిన మీ ఫుల్ నేమ్, మీ పూర్తి పేరు, యాజ్ పర్ మీ ఐడి ప్రూఫ్స్, మీ యొక్క డాక్యుమెంట్స్ ప్రకారంగా మీ యొక్క ఫుల్ నేమ్ ఏంటి అది రెడీగా పెట్టుకోండి డాక్యుమెంట్స్లో ఉన్నదాని ప్రకారం. రెండోది ఫోన్ నెంబర్, మూడోది ఏజ్ ప్రూఫ్. ఫరెవర్ అప్లికేషన్ని ఫిల్ చేయాలంటే కనీసం ఇందులో స్టార్ట్ చేయాలంటే 18 సంవత్సరాలు నిండి ఉండాలండి, 18 సంవత్సరాలు. సో కాబట్టి మీరు ఇచ్చే ఏజ్ కరెక్టేనా కాదా, మీరు 18 సంవత్సరాలు నిండివా లేవా అనేది ప్రూవ్ చేయడానికి తర్వాత డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాలి. సో కాబట్టి మీరు ఆ ఏజ్ మీ డాక్యుమెంట్స్లో ఉన్నదే మెన్షన్ చేయండి. మీరు అనుకుంటుంది మీరు లేదంటే అసలు పుట్టినరోజు ఇంకా ఇలా ఇలా పెట్టకండి. మీ డాక్యుమెంట్స్లో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే సిద్ధంగా ఉంచుకోండి. ఏ డాక్యుమెంట్స్ని తీసుకుంటుంది ఏజ్ ప్రూఫ్ కింద? ఉదాహరణకి పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కానీ, స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ కానీ, పాన్ కార్డ్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, వీటిలో ఏదైనా సరే మీరు దీంట్లో ఏజ్ ప్రూఫ్ కింద పెట్టచ్చు. Okay, next address proof. మీరు ఇస్తున్న అడ్రస్ దానికి కూడా ప్రూఫ్ ఉంచుకోవాలి. ఆ ప్రూఫ్లో ఉన్నదే పెట్టండి. తర్వాత కావాలంటే మార్చుకోవచ్చు, తర్వాత చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు ఉదాహరణకి మీరు ఫ్రమ్ విజయవాడ అనుకుంది, కానీ హైదరాబాద్లో ఉంటున్నారు. మీ ఆధార్ ఏవైతే ఉందో విజయవాడ, లేదంటే మీరు ఎనీ డాక్యుమెంట్ విజయవాడదే ఉందనుకోండి, అదే పెట్టండి. మీరు ఎక్కడ ఉంటున్నారో దాన్ని తర్వాత మార్చుకోవచ్చు. సో ఏ డాక్యుమెంట్స్ని తీసుకుంటుంది అడ్రస్ ప్రూఫ్ కింద ఇక్కడ ఉంచండి: passport, driving licence, voter ID, Aadhaar, school leaving certificate, rent agreement, even bank పాస్బుక్ను కూడా తీసుకుంటుంది. దీంట్లో అడ్రస్లు ఉంటాయి కాబట్టి వీటిలో ఏదైనా సరే మీకు ప్రూఫ్ కింద తీసుకుంటుంది. క్లియర్ కదా? అండ్ ఈమెయిల్ ఐడి కావాలి. మీ కంపెనీ కమ్యూనికేషన్ అంతా ఎక్కువగా ఈమెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి ఈమెయిల్ ఐడి క్లియర్గా అక్షరం ఏ మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. Because mistakes ఇచ్చారా దాన్ని మళ్ళీ మార్చడానికి మళ్ళీ టైం పట్టిద్ది, టైం కన్జ్యూమింగ్ అదంతా కూడా. And last but not least, very important, sponsor ID కావాలి. ఈ ఆపర్చునిటీ మీరు స్టార్ట్ చేయాలంటే మీకు స్పాన్సర్ ఐడి అంటే ఎవరైతే మీకు ఈ యొక్క బిజినెస్ని పరిచయం చేస్తున్నారో, ఈ వర్క్ని పరిచయం చేస్తున్నారో ఆ referral ID, business sponsor ID కావాలి. సో మీకు ఎవరైతే వీడియో పంపించారో, ఎవరో ఫాలోఅప్ చేస్తున్నారో వాళ్ళని అడిగి ఆ స్పాన్సర్ ఐడిని తీసుకోండి. అండ్ ఇవన్నీ కూడా దగ్గరగా పెట్టుకుంటే కనుక మీరు అప్లికేషన్ని కంప్లీట్ చేయొచ్చు. సో కాబట్టి మీరు ఏదో ఫన్గా ఎలా పడితే అలా మీరు అప్లికేషన్ ఫిల్ చేశారంటే తర్వాత మార్చుకోవాలంటే చాలా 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 డిఫికల్ట్, టైం చాలా కన్జ్యూమింగ్ ఉంటుంది. వీలైనంత బెస్ట్గా అప్లికేషన్ ఫిల్ చేయండి, సో that time waste కాకుండా ఉంటుంది. Okay, let's get started. So దీంట్లో 3 స్టెప్స్ ఉంటాయండి అప్లికేషన్కి. ఒకటి పర్సనల్ ఇన్ఫర్మేషన్, రెండోది కేవైసీ. మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చామో, మీ ఏజ్ కానీ, మీ పేరు కానీ, మీ అడ్రస్ కానీ అది కరెక్టే నిజమే అని ధృవీకరించడానికి కేవైసీ అంటారు. సో అది ఒకటి కేవైసీ. అండ్ మీకు ఫరెవర్ నుంచి వచ్చే ఇన్కమ్స్, గుర్తుపెట్టుకున్న ఒక విషయాన్ని, ఫరెవర్లో ఫిక్స్డ్ శాలరీస్ ఉండవు. ఇది జాబ్ కాదు. మీరు జాబ్ కన్నా ఎక్కువగా మీరు ఇక్కడ ఎర్న్ చేయొచ్చు, ఉద్యోగానికన్నా ఇంకా ఎక్కువగా ఎర్న్ చేసే అవకాశం దీంట్లో ఉంది. సో ఇది ఇన్కమ్ అంటారు. దీంట్లో మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత దీంట్లో ఏవైతే మీ టీమ్ లీడర్స్ బిజినెస్ ప్లాన్ ప్రకారం చెప్తారో అప్పుడు కంపెనీ నుంచి వచ్చే బోనస్ మీకు ఏ అకౌంట్లో కావాలి, అది మీదే అయి ఉండాలండి, ఎవరు పడితే అలా ఇవ్వకూడదు. అది కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో బోనస్ ఇన్ఫర్మేషన్, ఈ మూడు మీ ప్రొఫైల్ ఫిల్ చేసినట్టు, కంప్లీట్ అయిపోయినట్టు. బట్ ఇప్పుడే కేవైసీ చేయాల్సిన అవసరం లేదు ఈరోజు ఈ అప్లికేషన్ కోసం. బ్యాంక్ డీటెయిల్స్, కేవైసీ తర్వాత కూడా ఇవ్వచ్చు. సో ఇప్పుడు అందుకోసమే కేవలం బిజినెస్ ఐడి నెంబర్ తెచ్చుకోవడం కోసం అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కేవైసీ అండ్ బ్యాంక్ ఇన్ఫర్మేషన్ని నెక్స్ట్ వీడియోస్లో మనం మాట్లాడదాం. Okay, let's get started. So first ఏం చేయాలి, www.foreverliving.com వెబ్సైట్లోకి వెళ్ళండి. కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్లో మీకు అక్కడ 3 డాట్స్ ఉంటాయి. నేను ఇక్కడ మొబైల్ దీని నుంచి చూపిస్తున్నాను, మొబైల్ స్క్రీన్ షాట్స్తో, కాబట్టి ఈజీగా మీ మొబైల్లో చేసుకోవచ్చు. ఆ 3 లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది మీకు. ఇక్కడ ఇండియా అని ఉందో లేదో చెక్ చేసుకోండి, because company 168 దేశాల్లో ఉంది. Forever living products చాలా దేశాల్లో ఉంది కాబట్టి మీ అడ్రస్ ప్రూఫ్ ఎక్కడ నుంచి మీరు జాయిన్ అవుతున్నారో ఆ దేశమే ఉండాలి. అంతేగాని మీరు వేరే వేరే కంట్రీస్, అక్కడ ఉదాహరణకి చూడండి, ఇక్కడ ఇండియా కాకుండా యూఎస్ఏ ఉందనుకోండి, దాన్ని మార్చుకొని ఇండియాకే మళ్ళీ పెట్టుకోవాలి. క్లియర్ కదా ఎంతవరకు? Because forever ఇందాక చెప్పినట్టుగా నువ్వు 168 కంట్రీస్లో ఉంది, అన్ని చోట్ల కూడా ఫిజికల్ ప్రెజెన్స్ ఉంది, కేవలం వెబ్సైట్లోనే మాత్రమే కాదు. సో ఇప్పుడు ఒకవేళ మీకు ఇండియా అని లేదు, యూఎస్ఏ అని ఉందనుకోండి, దీన్ని ఇప్పుడు మార్చుకోవాలి. ఎలా మార్చాలో చూద్దాం. సో అక్కడ ఇంగ్లీష్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. మీకు నార్త్ అమెరికా అని ఇక్కడ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏషియా అని ఇక్కడ ఉంటుంది, ఆ ఏషియాని క్లిక్ చేయండి, ఏషియా ఖండాన్ని. ఇక్కడ మీకు ఇండియా కనపడుతుంది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అగైన్ ఇక్కడ ఇంగ్లీష్ అని చూసారా, దీన్ని ఒకసారి క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేస్తే ఇప్పుడు మీకు చూడండి ఇండియా అని చెప్పేసి మారింది. సో అలా ఇండియా అని మారిన తర్వాతే మీరు అప్లికేషన్లోకి వెళ్ళండి. సో ఆల్రెడీ ఇండియా అని ఉందా మీరు ఓపెన్ చేసినప్పుడే, no problem. So application start చేద్దాం. ఓకే, క్లియర్ కదా. సో ఇప్పుడు అక్కడ జాయిన్ అనే బటన్ క్లిక్ చేయండి. అక్కడ జాయిన్ అని చూడండి, పైన జాయిన్ అని క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది. ఆ జాయిన్ అనే దాన్ని క్లిక్ చేయండి, లేదా ఎక్కడైనా సరే మీరు జాయిన్ అనే బటన్ని క్లిక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు మనకు అప్లికేషన్ ఓపెన్ అయింది. ఇక్కడ ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ మన అప్లికేషన్ని కంప్లీట్ చేద్దాం. First point, select title. మీరు మిస్టరా, మిస్సెసా, మిస్సా అంటే మీరు అబ్బాయి జెంట్స్ అయితే కనుక మిస్టర్ అని పెట్టాలి. అండ్ మీరు పెళ్ళి కాని అమ్మాయి అయితే మిస్ అని పెట్టాలి, లేదా సింగిల్ లేడీస్ అయినా కానీ మిస్ అని పెట్టాలి. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మిస్సెస్ అని పెట్టండి. అండ్ కింద సెలెక్ట్ అడ్రస్ ప్రూఫ్, మీ ఆధార్ కానీ మీరు ఏదైతే అడ్రస్ ప్రూఫ్ ఇస్తున్నారో దాంట్లో ఎలా ఉందో అలాగే ఇవ్వండి, తర్వాత మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈ అడ్రస్ కరెక్టేనా కాదా అనేది మనం మళ్ళీ కేవైసీలో మనం ఆ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాలి. మీరు ఇప్పుడు ఉంటున్న అడ్రస్కి మీరు తర్వాత మార్చుకోవచ్చు. కాబట్టి మీ ఆధార్లో ఎలా ఉందో, మీ డ్రైవింగ్ లైసెన్స్లో ఎలా ఉందో, వాటెవర్ మీరు ఏ ఐడి ప్రూఫ్ అయితే ఇస్తున్నారో దాంట్లో ఉన్నదే ఇక్కడ ఎక్కించండి, వేరే కొత్తదేమి ఎక్కించకండి, పిన్ కోడ్తో సహా. ఓకే, సో అడ్రస్ ప్రూఫ్ వేసాం. ఏం లాస్ట్ స్టెప్, ఇక్కడ ఎంటర్ స్పాన్సర్ ఐడి అని ఉంటుంది. సో ఎంటర్ స్పాన్సర్ ఐడి మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, మీకు ఎవరైతే రిఫర్ చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నారో వాళ్ళ స్పాన్సర్ ఐడిని మాత్రమే వేయాలి. క్లియర్? సో అక్కడ ఆ స్పాన్సర్ ఐడిని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు సెర్చ్ అని బటన్ని మీరు అక్కడ క్లిక్ చేస్తే ఎంటర్ చేసి వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి, వాళ్ళ పేరుతో సహా. వాళ్ళు చూడండి, వాళ్ళ ఐడి నెంబర్ వచ్చింది, నేను అక్కడ హైడ్ చేశానండి, వాళ్ళ ఐడి నెంబరు, వాళ్ళ పేరు అలా వస్తుంది అన్నమాట. సో మీకు పంపించిన వ్యక్తి ఈయన ఒకటేనా అని ఒకసారి ప్రూవ్ చేసుకోండి, ఒక్కసారి ఆయనతో మాట్లాడండి. సో ఇదే కదండి మీది ఐడి నెంబర్ అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. కొన్నిసార్లు ఏమైందంటే వాళ్ళు లింక్ క్రియేట్ చేసి మీకు పంపిస్తారు వాళ్ళ ఐడి నెంబర్తో. సో అలాంటి టైంలో మీరు ఆ లింక్ క్లిక్ చేసి ఇలా అప్లికేషన్లోకి వస్తే ఈ స్పాన్సర్ దగ్గర ఆల్రెడీ ముందుగానే వాళ్ళ పేరు ఉంటుంది. సో కాబట్టి ఇంక మళ్ళీ మీరు ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ ఏం లేకపోతే మాత్రం వాళ్ళని అడిగి స్పాన్సర్ ఐడిని తీసుకోండి. అర్థమైంది కదండి? సో అయిపోయిన తర్వాత సబ్మిట్ చేయండి. అక్కడ సబ్మిట్ బటన్ ఉంటుంది, కింద అక్కడ బాక్స్ దగ్గర చెక్ మార్క్ క్లిక్ చేసుకొని సబ్మిట్ అనే బటన్ ఉంది కదా, ఈ సబ్మిట్ అనే బటన్ని మీరు సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ చేయగానే మీ ఐడి నెంబర్ is ready, me application is fill అయిపోయింది. Congratulations, now you are a forever business owner. So me ID number ready అయిపోయింది. చూడండి అక్కడ మీకు FBO ID కనపడుతుంది, 91070 అని చెప్పేసి అక్కడ ఉంటుంది. నేను హైడ్ చేశాను. మీ ఈమెయిల్ ఐడి కూడా క్లియర్గా ఉంటుంది. సో ఇప్పుడే కావాలంటే మీ అకౌంట్లోకి యాక్సెస్ చేయొచ్చు. గో టు your account అని చెప్పేసి క్లిక్ చేస్తే, అండ్ మీరు ఇందాక ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేశారో ఆ పాస్వర్డ్తో మీ అకౌంట్లోకి వెళ్ళచ్చు. మొత్తం డీటెయిల్స్తో కూడిన ఒక అకౌంట్, ఫ్రీ అకౌంట్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, మీ అప్లికేషన్ అయిపోయింది, మీ ఐడి నెంబర్ కూడా వచ్చేసింది. ఇది మీకు మాత్రమే ఉంటుంది, unique ID number. Congratulations, Forever is best platform అండి. కాకపోతే ఒక గుడ్ మెంటోర్ కనుక మీకు దొరికారంటే మాత్రం దీంట్లో డెఫినెట్గా సక్సెస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మీరు హార్డ్ వర్క్ చేయగలిగితే. And I wish you all the best. And next వీడియోస్లో మీకు కేవైసీ ఎలా అప్డేట్ చేయాలి అండ్ బ్యాంక్ డీటెయిల్స్ ఎలా అప్డేట్ చేయాలి, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో పంపిస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Will see you back.